Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మరి మీకు సమాధానము శాంతి అనుగ్రహింపబడును గాక. ఈరోజు ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈయన ఆ సందేశము ఏమిటంటే, ఈనాడు యేసు ప్రభువు వారిని నమ్ముకున్న వారి మీద కూడా రకరకాలైన మరి మాటలు, రకరకాలుగా వారు నమ్ముకున్న వారిని మరలా వారి మీద అనేక ఆచారాలు, మూఢ ఆచారాలను వారి మీద ఉంచుతూ అనేక రకాలైన పరిస్థితులని కలిగిస్తూ రకరకాలైన పరిస్థితులని వారికి కలిగించబడినట్లుగా చూస్తూ, అంటే యేసు ప్రభువు వారి మీద సృష్టికర్త ఆయనే సృష్టికర్తని ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా ప్రమాణిక గ్రంథాలన్నీ కూడా తెలియజేస్తున్న సత్యమును ఎక్కడ నిజదేవుణ్ణి తెలుసుకుంటారేమో అని, నిజరక్షకుణ్ణి కనుగొంటారేమో అని ఈ కడవరి దినాలలో ఎంతో మంది కోట్ల మంది ప్రజలు యేసు ప్రభువు వారి యొక్క త్యాగమును, ఆ దైవత్వమును చూసి ఎక్కడ మార్పు చెందుతారేమో అని చెప్పి ఈనాడు యేసు ప్రభువు వారి మీద రకరకాలైన సృష్టికర్త మీద కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న దేవాది దేవుని మీద విషబీజాలు నాటాలని, క్రైస్తవాన్ని అనగదొక్కాలని, అతనికి క్రైస్తవులు అనేవారు ఉండకూడదు అనే ధ్యేయముతో కంకణం కట్టుకుంటూ అనేక రకాలుగా మాట్లాడుతున్న వారు ఈనాడు మనం చూస్తున్నాం. వీరిలో ఋషులుగా ఉన్నవారు చాలా మంది, పెద్దలుగా ఉన్నవారు ఉంటే, ఈ మిడిమిడి జ్ఞానముతో తెలిసి తెలియక మాట్లాడుతున్న వారు ఒక ఆయన్ని మీ దృష్టికి తేవాలి. ఎవరయ్యా అంటే వయసు అయితే చాలా పెద్దగా ఉంటుంది, కానీ ఆయన వయసుకు తగ్గట్టు మాటలైతే లేవు. ఎవరు వీనంటే రాధా మనోహర దాస్.
వీరు భయపడి వేదాలలో ఉన్న దేవుడు యేసు ప్రభు వారిని తెలుసుకుంటారని, వేదవేదుడు, ఆది సంభూతుడు, ఆదిలో ఉన్న శబ్ద బ్రహ్మమై ఉన్న నాదము అయి ఉన్న ఆ ప్రభు పరలోక తండ్రి, ఆ పరమ పుత్రుడు, పరమ స్థుతుడుగా వచ్చి భూమి మీదకి వచ్చి యావత్తు ప్రపంచములో ఉన్న మానవ జాతి కోసమును, కనపడని లోకములో ఉన్న వారందరి కోసమును రక్తమును చిందిస్తే ఆయన ఎక్కడ తెలుసుకుంటారేమో అని చెప్పి ఏమండి ఓల్డ్ థింకింగ్ మొత్తం కూడా ఉన్న వాటినన్నింటినీ తొలగించి డాక్టర్ డాక్టర్ అది రంగాచార్యులు వారు తెలియజేసిన ఆ యొక్క మాటలని తొలగించి వీరు సొంతంగా పింకులు వేపించారు. ఎందుకు? ఇప్పుడు సత్యం అనేది అరిసేయి అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపదలిచాడు ఒక మూర్ఖుడు. ఆపటము తరమేనా? సాధ్యమేనా? అరిచేయి అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపటం అనేది సాధ్యపడుతుందా? అది అసాధ్యం కదా. అరిచేయి ఎంత, సూర్యబింబం ఎంత? సూర్యబింబాన్ని ఆపలేని మానవుడు సృష్టికర్తని ఎలాగా ఆపగలుగుతాడు? ఏదో సింకులు మార్చినంత మాత్రాన సత్యం అనేది మరుగై ఉన్న నేరు లేదు. సత్యమును ఆపటము ఎవరి తరము కాదు. సత్యము అనే ఆయన ఉన్నాడు, ఆయన సత్యమై ఉన్నాడు. ఆయన ఆపటము ఎవరిని వల్ల కాదు. ఎందుకంటే ఈ రాధా మనోహర దాసు లాంటి వారు ఎంతమంది వచ్చినా, ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రలోభాలు పలికినా ఎవరిని వల్ల ఆపటము కాదు. ఎందుకంటే సత్యము సత్యమై ఉన్న దేవుణ్ణి ఆపటము ఎవరి వల్ల కాదు. పింకులను మార్చినప్పటికీ పింకుల్లో ఉన్న వాటిని తారుమారు చేయవచ్చు. అయితే సత్యమై ఉన్న దేవుడు తప్పకుండా ఒకరోజు అందరినీ దర్శించే కాలము సమీపంగా ఉన్నదని మీకు తెలియజేస్తుంది. ఈ రాధా మనోహర దాసు ఎంతసేపున్నా వయసు తగ్గ మాటలు మాట్లాడడు, కానీ క్రైస్తవులని మీ కులమేమిటి, మీరు ఎవరు, నిజ క్రైస్తవులు ఎవరు అనేది ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడు. నేను అడుగుతున్నాను, అసలు నీ హిందువువేనా? నీ హిందూ అనే దానికి నిర్వచనము, అర్థము అసలు నీకు తెలుసా? హిందువు అనే దానికి అర్థము చిన్నజీయర్ స్వామి ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? వ్యర్థుడా. హిందూ అనేదానికి అర్థం ఏమిటయ్యా పెద్ద ఆయన అని అడిగితే కాఫీర్, వ్యర్థుడా. నేను అలాంటి వాడిని, నేను ఇలాంటి వాడిని, నేను హిందువుని, అది ఇది అని ఊరక వస్త్రాలు చింపుకొని రకరకాలుగా ప్రలోభాలు పలుకుతున్న రాధా మనోహర్ దాసు, నీ జీవితము ఏమిటో చూసుకో. నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు ఒక ఒక ఆయన, ఆయన పేరు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇది నగ్న సత్యము. యేసు మాత్రమే దేవుడు. అందుకే ఆయన అన్నాడు, ఏమన్నాడు? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఇక మోక్షానికి రావాలి అంటే నా ద్వారా తప్ప ఎవడును నా తండ్రి స్థానమునకు, నా తండ్రి రాజ్యములో ప్రవేశించటము ఎవని వల్ల కాదు. యేసు ప్రభు పాదాల పట్టుకుంటేనే మోక్షం అనేది ఉన్నదట. రాధా మనోహర దాసు పింటులు మార్చుకున్నంత మాత్రాన సత్యం అనేది మరుగై ఉన్న నేరలేదు. అరిచేయి అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపదలుస్తున్న మూర్ఖుడా, మారు మనసు పొందు. ఎందుకంటే నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు ఒకే ఒక ఆయన, ఆయనే ప్రభు యేసుక్రీస్తు వారు. క్రైస్తవము మతము కాదు, మార్గం. నువ్వు ఎన్ని రకాలుగా ప్రలోభాలు పలికినా, క్రైస్తవులని రకరకాలుగా మాట్లాడినా, క్రైస్తవులని యేసు ప్రభు వారిని ఎంత రకాలుగా దూషించినా ఆయన నిన్ను సృష్టించాడు. రాధా మనోహర దాసు, నీ జన్మకు కారణం ఎవరో తెలుసా? యేసు ప్రభు వారు మాత్రమే. మరి నువ్వు నమ్ముకున్న ఆ యొక్క విశ్వాసములో ఎవరైనా కానీ నిన్ను సృష్టించిన దాఖలాలు ఉన్నాయా? నమూనాలు ఉన్నాయా? ఈ సృష్టి ఎవరి చేత చేయబడి ఉంది? ఒక్కొక్క పురాణంలో తెలితే వారి వారి స్టోరీస్ ఉన్నాయి. గరుడు పురాణంలో తెలితే గరుడు పురాణములో వీరు సృష్టి చేశారని రాయబడి ఉంది. ఒకదానికి ఒకటి పొంతన లేదు. మత్స్య పురాణములో ఇక చెప్పుకుంటూ పోతే ఆ పురాణాలలో వారి యొక్క స్టోరీస్ ఉన్నాయి, కానీ ఒకదానికొకటి పొంతన లేదు. నీ జన్మకి కారణం ఎవరు అంటే నేను నీకు తెలియజేస్తున్నాను, ఒకే ఒక ఆయన, ఆయనే ప్రభువు యేసు క్రీస్తు వారు. ఈ సృష్టి యావత్తుని కలగజేసిన వాడు ఆయనే. వేదం చెప్పినది, వేదం చెప్పిన దేవుడు ఎవరో కాదు, ప్రభువుని యేసు క్రీస్తు వారని నేను మీకు తెలియజేస్తున్నాను. కనుక ఈ రాధా మనోహర్ దాసు లాంటి వారు ఎంతో మంది ఉండవచ్చు, అంటే కొద్ది మందే. గురిగింజకి తన కింద ఉన్న బ్లాక్ తెలియదు, అది తెలియదు కాబట్టి గురిగింజ అనుకుంటుంది నేనంతా ఫుల్ రెడ్లో ఉన్నాను, ఫుల్ రెడ్లో ఉన్నాను నేను అనుకుంటుంది. కానీ తనకు తెలియదు సగం బ్లాక్ సగం రెడ్ అని. అలాగనే ఈ రాధా మనోహర్ దాస్ కూడా ఏమంటున్నాడు, తన నలుపు తనకు తెలియదు, తన విశ్వాసములో చరిత్రలో తనకు తెలియదు, నేనంతా ఎరుపు అనుకొని ప్రలోభపడి భ్రమపడుతున్నాడు, భ్రమలో బతుకుతున్నాడు, పైసాయే పరమాత్మని, దానికోసమే అడుక్కోవటానికి భిక్షాటన చేస్తూ ఉన్నాడు. కనుక యావత్తు ప్రపంచంలో ఉన్న క్రైస్తవులాగా అజ్ఞానం అంధకారం అనే చీకటిలో చూస్తున్న ఇలాంటి వ్యక్తులు లాంటి వారే గతములో నేను కూడా. కానీ నా మనోనేత్రాలు వెలిగించాడు ప్రభువారే. నా మనోనేత్రాలు వెలిగించిన ఆ దేవాది దేవుడు ఈ రాధా మనోహర్ దాస్ మనోనేత్రాలు కూడా వెలిగిస్తాడు, వెలిగిస్తాడు తప్పకుండా. ఇలాంటి వ్యక్తులు ఎంతో మంది కాలగర్భంలో కలిసిపోయారు. ఎందుకంటే బైబుల్ని వద్దు, బైబుల్ అనేది ఉండకూడదని బైబుల్ తీసుకెళ్లి ఒక వాడకి నింపి ఆ వాడ వాళ్ళని సముద్రంలో ముంచి వేసిన ఆయన ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తే మొట్టమొదటిగా నింపేసి కొన్ని లక్షలు బైబిల్స్ని పంచిపెట్టాడు. ఇలాంటి వ్యక్తులు ఎంత సృష్టికర్త ముందలా ఇగో ఎవరితో చతురా ఎవరికైనా చతురాలు వచ్చు, సృష్టికర్తతో చతురు ఆడకూడదు. తిని ఏదైనా మారండి, మార్పు చెందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా వేదం చెప్పిన దేవుడు ఎవరయ్యా అంటే ప్రభువుని యేసు క్రీస్తు వారే.
బైబిల్ చెప్పిన దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారే. వేదం చెప్పిన వాడు ప్రభు యేసుక్రీస్తు వారే. వేదములో ఉన్నవాడు, బైబిల్లో ఉన్నవాడు, ప్రామాణిక గ్రంథాలలో అనేక గ్రంథాల్లో ఉన్న వారందరూ కూడా చెప్పిన సత్యం ఏమిటంటే యేసు ప్రభు వారు మాత్రమే దేవుడు అని ఖరాఖండిగా మనకు ముందున్న భక్తులు డాక్టర్ దాశరథి రంగాచార్యులు వారు ఎప్పుడో వేదములో తెలియజేశారు. కనుక మారండి, మార్పు చెందండి. అతి కృప మీకు ప్రభువు వారే అనుగ్రహించబడును గాక.